ఆయన నవలా రచయితగా నా ప్రయాణం అనే ఒక శీర్షిక కింద తమ అనుభవాలను అన్నీ కూడా మనతో పంచుకుంటారు. బండి నారాయణ స్వామి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
ఈ తెలుగు సాహిత్య మహాసభలకు విచ్చేసిన సాహితీ ప్రేమికులకు, వేదిక మీద ఆసీనులైన అధ్యక్షుల వారికి, అల్లం రాజయ్య, ఇతర పెద్దలకు అందరికీ కూడాను ఈ సభకు ఆహ్వానం పలుకుతున్నాను, ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. నేను ఇంట్లో కూర్చున్నప్పుడు ఒక అరగంట మాట్లాడండి సార్ అంటే, అరగంటైనా అరగంట మాట్లాడడం కోసము 400 కిలోమీటర్ల ప్రయాణము చేయాలా అని కొంచెం విచారిస్తూ వచ్చినాను ఇక్కడికి. తీరా ఇక్కడికి వస్తే మన అధ్యక్షులు మేడం గారు ఆ 30 నిమిషాలని 20 నిమిషాలు తగ్గించేసినారు. సింగమనేని నారాయణ గారు అనేవాళ్ళు చాలా కాలం క్రిందట ఆయన బతికున్న రోజుల్లో, ఒక 20 నిమిషాలు మాట్లాడడానికి 400 కిలోమీటర్లు పోవాలంటే చాలా బాధ అవుతుందప్ప అని. అయినా కూడాను ఎంతోమంది రచయితలు వస్తూ ఉన్నారు కాబట్టి వేదిక ఇంతమంది రచయితలతో ఇరుకవుతూ ఉంది కాబట్టి సమయాభావాన్ని పాటించవలసిందే. మేడం గారికి ఒక విజ్ఞప్తి ఏమిటంటే, 20 నిమిషాలు తర్వాత నాకేమీ గుర్తుండదు, అప్పుడే నేను మా మొత్తం అన్ని మర్చిపోవడం ప్రారంభిస్తా. 20 నిమిషాల తర్వాత ఏ మొహమాటం లేకోకుండా 20 నిమిషాల తర్వాత నాకు ఒకసారి గుర్తు చేయమని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా మేడం గారు. నిలబడతారా? నిలబడద్దు, బెల్లు కొట్టండి ఊరికే. సరే, ఏమైనప్పటికీ అందరితోనూ మా కాశీ గారి ప్రోత్సాహం వల్ల మళ్ళీ ఈరోజు మిమ్మల్ని అందరినీ చాలా కాలం తర్వాత తెలంగాణ రచయితలని, తెలంగాణ సాహితీ సహృదయుల్ని కలుసుకునే అవకాశం వచ్చినందుకు సంతోషిస్తూ ఒక నాలుగు మాటలు ఏం చెప్తానో 20 నిమిషాల్లో నాకే తెలియదు, అయినా కూడా ప్రారంభిస్తా. మొట్టమొదట నవల ఎందుకు రాస్తాం? ఒక రచయిత నవల ఎందుకు రాయవలే? కవిత్వం రాయకూడదా? కథ రాయకూడదా? నవలు మాత్రమే ఎందుకు నవల ఎందుకు రాయవలే అంటే, శిల్పంలో ఆరితేరిన వాళ్ళు ఒక మాట అంటారు. ఏమిటంటే, కథ అనేది తాడు మీద నడవడం లాంటిది. ఒక దొమ్మరి దొరసాని, ఒక దొమ్మరి సాని ఒక కర్ర చేత పుచ్చుకొని తాడు మీద బ్యాలెన్స్ పడుతూ ఒక తాడు మీద నడవడం లాంటిది కథ రాయడం. నవల రాయడం అంటే విశాలమైన మైదానంలో ఒక అరబ్బీ గుర్రం మీద స్వారీ చేయడం లాంటిది నవల రాయడం అని అంటారు. నవల రాయగా ఎన్నో గొప్ప కథలు రాసిన కాళీపట్నం రామారావు వంటి గొప్ప రచయిత కూడాను నవల రాయకపోవడం అనేది కొరతగా అనిపిస్తుంది. అట్ the same time Buchibabu లాంటి వాళ్ళు ఒకే ఒక నవల చివరికి మిగిలేది రాసిన తర్వాత ఆయన మనోభావాలని, ఆయన మనసులో ఉన్న ఒక స్త్రీ ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి ఆ ఒక్క నవల చివరికి మిగిలేదే ఎక్కువగా మనకు ఉపకరిస్తూ ఉంది అని మనం గమనించవచ్చు. నవలలో ఒక మ్యాజిక్ ఉంది. ఒక జీవన విస్తృతిని తెలపడానికి కథ చాలదు. కథ ఒక పార్శ్వానికి సంబంధించింది, మొత్తం జీవితానికి సంబంధించింది కాదు. జీవితంలో అనేక పార్శ్వాలు ఉంటాయి. ఆ అనేక పార్శ్వాల్లోని ఒక్కొక్క పార్శ్వాన్ని ఒక్కొక్క కథగా రాసుకుంటూ పోతాడు రచయిత. కానీ అదే నవల వరకు వస్తే జీవితంలో ఎన్ని పార్శ్వాలు ఉంటాయి? అనేకమైన పార్శ్వాలు ఉంటాయి. ఏ ఏ పార్శ్వాలు ఉంటాయి? చాలామంది ఈ కాలపు రచయితలలో ఒక ప్రమాదాన్ని చూస్తూ ఉన్నా. అదేమిటంటే, పెన్సిల్ తీసుకొని దాన్ని ఒకటే వైపు చెక్కుతూ రావడం. పెన్సిల్కే నాలుగు వైపులు చెక్కాల.
కానీ ఒక సిద్ధాంత బలిమి వల్ల, ఒక సిద్ధాంతం మీద మమకారం వల్ల, ఒక పెన్సిల్కి ఒకవైపే జూరుతూ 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 రావడం వల్ల ఆ కాస్త ముక్కుగూడను మొద్దు బారిపోయి విరిగిపోతుంది, కానీ ఫలితం ఉండదు. కాబట్టి మనము సిద్ధాంత బలం వల్లే కాదు, అస్తిత్వవాదాల వల్ల కూడాను ఈ కాలపు రచయితలు జీవితంలోని అనేక పార్శ్వాలు కోల్పోతూ ఉన్నారేమో అని నేను అనుమానిస్తూ ఉంటా. మా రాజన్న ఏమంటాడో నాకు తెలియదు, కానీ నాకైతే మొత్తం ఈ అనుమానం ఉంది. చాలా పార్శ్వాలు మనం కోల్పోతూ ఉన్నాం జీవితంలో. ఈ సకల పార్శ్వాలని ఒక సామాజిక విజ్ఞానం అయితేనేమి, ఒక వైయక్తికమైన విషయం అయితేనేమి, ఒక అస్తిత్వవాదం అయితేనేమి, ఒక ఆధ్యాత్మికత అయితేనేమి, ఒక స్త్రీవాదం అయితే ఒక అస్తిత్వవాదం స్త్రీవాదం అయితేనేమి, ఒక విప్లవం అయితేనేమి, ఎన్నెన్నో పార్శ్వాలు. ఈ అన్ని పార్శ్వాలని వ్యక్తీకరించడానికి, ఈ అన్ని పార్శ్వాలని సమాజంతో పంచుకోవడానికి నవల అనేది చాలా గొప్ప మాధ్యమంగా పనిచేస్తూ ఉందని నేను నవలాకారుడిగా నమ్ముతాను. నేను ఇప్పటి వరకు కూడాను బహుశా నాకు ఇచ్చిన టాపిక్కే అది కాబట్టి నేను సారిసారి నేను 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 అని చెప్పాల్సి వస్తుంది. అది కొంచెం ఎబ్బెట్టుగానే ఉంటుంది, అయినా తప్పదు. లేకపోతే నేను అన్న అనొచ్చు, లేకపోతే ఈ బండి నారాయణ స్వామి అన్న అనొచ్చు. ఈ బండి నారాయణ స్వామి ఇంతవరకు ఒక వినయంగా చెప్పాలంటే ఒక 6 నవలలు రాసినాడు. ఈ 6 నవలల్లో నా ప్రయాణం ఏ విధంగా సాగింది, నా ప్రయాణం ఏ విధంగా సాగింది అంటే సామాజికంగా నా ప్రయాణం ఎట్లా ఉంది, వైయక్తిక జీవితంగా నా ప్రయాణం ఎట్లా ఉంది, అస్తిత్వాల రూపంగా ఎట్లా ఉంది, మార్క్సిజం రూపంగా ఎట్లా ఉంది, ఆధ్యాత్మికంగా ఎట్లా ఉంది, ఈ సకల పార్శ్వాలలోనూ ఈ రచయితకు ఒక ప్రయాణం ఉంది. ఆ ప్రయాణాన్ని ఈ 6 నవలలు కూడాను ప్రతిబింబిస్తాయని నేను ఆశిస్తాను, ప్రతిబింబిస్తాయని నేను నమ్ముతూ ఉన్నా. మొట్టమొదట అచ్చైన నా నవల గద్దలాడుతున్నాయి రాసినప్పుడు నా అనుభవాలు ఏమిటి, ఆ గద్దలాడుతున్నాయి వెనకల గల చరిత్ర ఏమిటి అని వస్తే, నాకు ఒక పల్లెటూరికి టీచర్గా నాకు ఉద్యోగం వచ్చినప్పుడు నేను మొట్టమొదట ఆ ఊర్లో అడుగు పెట్టిన తర్వాత నాకు సత్యజిత్ రాయ్ పథేర్ పంచాలి నాకు గుర్తొచ్చింది. అంటే ఆ దరిద్రాన్ని మనం ఊహించుకోలేం, ఆ కరువు కాటకాలని మనం ఊహించుకోలేం, ఆ రైతుల జీవన విషాద దృశ్యాలను మనం ఊహించుకోలేం. అటువంటి విషాద దృశ్యాలలో ఎన్ని విషాద దృశ్యాలు, ఒక పూట తిని ఒక పూట తినక, ఈ కరువుల బోర్లలో నీళ్లు ఫెయిల్ అయ్యి రైతులు ఆత్మహత్యలు చేసుకుంటూ ఒక గడ్డి మోపు కోసం ఆశపడి ఒక మగవాడికి ఒక రైతు ఇల్లాలు మానం అమ్ముకుంటూ, పిల్లల్ని సాకలేక పిల్లల్ని అమ్ముకుంటూ, ఇంత నికృష్టమైన నిష్ఠూరమైన ఈ జీవిత వెనుకల రాయలసీమ చరిత్ర చాలానే ఉంది. అక్కడికి పోయి ఈ విషాదమైన రైతు దృశ్యాలను చూసినప్పుడు గద్దలార్తండాయి అనే నవల రాయడం జరిగింది. ఈ గద్దలార్తండాయిలో రైతుల యొక్క కరువు అనేది ఒక ఆస్పెక్ట్. రైతుల కరువు ఒకవైపు, దళిత బహుజన కాన్సెప్ట్ ఒకవైపు. రైతుల కరువు, దళిత బహుజన కాన్సెప్టు ఈ రెండిటినీ సమాంతరంగా నడిపించే ప్రయత్నము గద్దలార్తండాయిలో జరిగింది. ఈ గద్దలార్తండాయిని 1991లో రాయడం జరిగింది. 2005లో మీ రాజ్యం మీరేలండి అనే నవల రాయడం జరిగింది. 2005లో ఈ మీరాజ్యం మీరేలండి వెనకల నా అనుభవాలు ఏమిటి, దాని యొక్క జీవిత నేపథ్యం ఏమిటి, ఈ నవల వెనుక రాయలసీమ చరిత్ర ఏమిటి అని వచ్చినప్పుడు మీ రాజ్యం మీరేలండి రాసినప్పుడు నేను మరొక ఊరికి ట్రాన్స్ఫర్ అయినాను ఉద్యోగం మీద. తగరకుంట అనేది ఆ విలేజ్, గద్దలార్తండాయి అనేది గుడిపల్లి పల్లె, మీరాజ్యం మీరేలండి అనేది తగరకుంట అనే గ్రామం. ఈ తగరకుంట గ్రామం యొక్క స్వరూపమేమి, ఈ తగరకుంట గ్రామం యొక్క నేపథ్యం ఏమి? ఈ తగరకుంట గ్రామం అనేది ఒక గొప్ప పెనుగులాట. అది ఏమి పెనుగులాట అంటే, ఒకవైపు కాంగ్రెస్ పార్టీ, ఇంకొక వైపు పీపుల్స్ వార్ పార్టీ, ఈ రెండిటి పెనుగులాట ఉంటుంది. ఈ రెండిటి పెనుగులాటలో కాంగ్రెస్ పార్టీకి ప్రాతినిధ్యం వహించే కనుముక్కల చెన్నారెడ్డి వంటి నాయకుడు ఉంటాడు.
అదే రకంగా పీపుల్స్ వారికి ప్రాతినిధ్యం వహించే పరిటాల శ్రీరాములు వంటి వాడు ఉంటాడు. ఇది రెండవ లేయర్. మొదటి layer Congress versus people's war. Second layer Kanumukala Chennareddy versus Paritala Ravi. Third layer ఏమిటంటే కనుముక్కల చెన్నారెడ్డి యొక్క అనుచరులు, ఈ వైపు వస్తే పరిటాల రవీంద్ర యొక్క అనుచరులు. ఇది మూడవ లేయర్. ఈ మూడవ లేయర్లో కిరాయి సైనికులుగా పనిచేసే చెన్నారెడ్డి కింద కానీ, ఆ పరిటాల రవి కింద కానీ కిరాయి సైనికులుగా పనిచేసే అనేక మంది రైతు యువకులు, దళిత బహుజన రైతు యువకులు ఉంటారు. అంటే ఈ మూడు లేయర్స్లోనూ పావులుగా సంహరించే వాళ్ళు, సంహరించబడే వాళ్ళు ఎవరు అంటే ఏ రాజకీయ అధికారము లేని దళిత బహుజన బడుగు జీవులు. ఈ దళిత బహుజన బడుగు జీవులు కనుముక్కల చెన్నారెడ్డిది ఒక అగ్రకులమైతే, పరిటాల రవిది మరొక అగ్రకులమైతే, ఈ అగ్రకులాల కింద కిరాయి సైనికులుగా పనిచేసే, ఈ ఫ్యాక్షన్ లీడర్ల కింద కిరాయి సైనికులుగా పనిచేసే ఈ దళిత బహుజన జీవులు వాళ్లకున్న రాజకీయ హక్కు ఏమిటి ఈ ప్రజాస్వామ్యంలో అనేది ఒక దళిత బహుజన రాజకీయ నవలగా రాయడం అనేది మీ రాజ్యం మీరేలండిలో సంభవించింది. మూడవ నవల రెండు కలల దేశం. ఈ రెండు కలల దేశంలో కనుముక్కల చెన్నారెడ్డి పోయిన తర్వాత కనుముక్కల చెన్నారెడ్డి వారసుడుగా నారాయణరెడ్డి, ఓబులరెడ్డి, ఆ తర్వాత సూరి వీళ్ళు రావడము, ఈ వైపు పరిటాల శ్రీరాముల వారసుడుగా రవి మంత్రి కావడము, ఇది ఒక సంభవించిన ఒక ఫ్యాక్షన్ పరిణామం అనంతపురంలో క్లుప్తంగా చెప్తూ ఉన్నాం. ఈ ఫ్యాక్షన్ పరిణామం నేపథ్యంలో అంటే సూరికి పరిటాల రవికి మధ్య జరిగే ఈ రాయలసీమ ఫ్యాక్షన్ బ్యాక్గ్రౌండ్ నుంచి దళిత బహుజనుల యొక్క తాత్విక నేపథ్యం అనేది చర్చించడం జరిగింది. ఏమిటి ఆ తాత్విక నేపథ్యం అంటే, అయ్యా ఈ భారతదేశంలో కులం తప్ప వర్గం లేదు. వర్గం అనేది యూరోపియన్ సమాజం నుంచి మనము ఇక్కడికి భారతదేశంలోకి దిగుమతి చేసుకున్నది.
ఎన్నో కులాలున్నాయి. ఒక్కొక్క కులానికి ఒక్కొక్క సంస్కృతి ఉంది, ఒక్కొక్క కులానికి ఒక్కొక్క నాగరికత ఉంది, ఒక్కొక్క కులానికి ఒక్కొక్క వృత్తి ఉంది, ఒక్కొక్క కులానికి ఒక్కొక్క ఆర్థిక వనరు ఉంది. కాబట్టి ఈ కులాలన్నీ కలిపితే భారతదేశం యొక్క ఒక ఆర్థిక సమాజం నీ కళ్ళ ముందు నిలబడతాది. అది ఏ విధంగా? కులరీత్యా బ్రాహ్మణుని ఆదాయం ఎక్కువ, మాదిగాయని యొక్క ఆదాయం చాలా తక్కువ. ఇక్కడ కులాల ఎక్కువ హెచ్చుతగ్గుల గురించి నేను మాట్లాడలేదు. కులానికి సంబంధించిన భారతదేశంలోని ఒక ఆర్థిక శాస్త్రం గురించి నేను మాట్లాడుతూ ఉన్నా. బ్రాహ్మణుని యొక్క వృత్తి కంటే మాదిగాయని యొక్క వృత్తి యొక్క ఆదాయము చాలా చాలా తక్కువ. అదే రకంగా ఒక రెడ్డి గారి ఆదాయం కంటే ఒక చాకలాయన యొక్క వృత్తి ఆదాయము చాలా తక్కువ. అదే రకంగా ఒక కోముటైన ఆదాయం కంటే ఒక కుమ్మరైన ఆదాయము చాలా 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 తక్కువ. ఈ విధంగా కులాల మధ్య అంతరాలు, కులాల మధ్య అంతరాలు అంటాము. కానీ ఇది సాంస్కృతికమైన అంతరం మాత్రమే కాదు, ఇది ఆర్థికమైన అంతరాలు, ఆర్థిక వర్గాలకు సంబంధించిన అంతరాలు మన కులాలు ఒక కులానికి ఒక కులానికి మధ్య నిక్షిప్తమై ఉన్నాయి. భారతదేశంలోని కులాలే భారతీయ సమాజాన్ని శాసించిన ఆర్థిక శాస్త్రము అని ఈరోజు కొత్తగా మేధావులు చెప్తూ వస్తూ ఉన్నారు. రెండు కళల దేశంలో ఇదంతా కూడా జరిగింది. రెండు కళల దేశం తర్వాత సప్తభూమి నవల రాయడం జరిగింది. సప్తభూమి నవలని Bandi Narayana Swamy మాస్టర్ పీస్ అని చాలామంది అంటారు, కానీ వాళ్ళు అన్నప్పుడంతా కూడా చాలా బాధపడతా. ఆ మాస్టర్ పీస్ అది కాదేమో అని కూడా నాకు ఇప్పుడు కూడా అనుమానం. కానీ చాలామంది అంటూ ఉన్నారు. ఒకందుకు సంతోషము, ఒకందుకు నాకు బాధ కూడా ఉంది. సప్తభూమి రాయడం వెనకల జరిగిన ఒక జీవన క్రమం ఏమి, సప్తభూమి వెనుకలు ఉన్న చరిత్ర ఏమి, సప్తభూమి నేను ఎందుకు రాయవలసి వచ్చింది? 2010లో నాకు రిటైర్మెంట్ జరిగింది. 2010లో రిటైర్మెంట్ అయిన తర్వాత వెంటనే పలుగు పార పుచ్చుకొని నీ రాయలసీమ ఉద్యమంలోకి దుంకిన.
మొత్తం అనంతపురము, కర్నూలు, కడప, చిత్తూరు, తిరుపతి ఈ జిల్లాలన్నీ కూడా, ఈ జిల్లాలు, ఈ జిల్లాల తాలూకాలన్నీ కూడాను చుట్టుముట్టిన ఒక 10 ఏళ్ళు చుట్టుముట్టిన. ఈ 10 ఏళ్లలో నాకు తెలిసిన విషయం, కొత్తగా తెలిసిన విషయం ఏమి కాదు, కానీ ఈ 10 ఏళ్లలో రాయలసీమ ఉద్యమంలో పాల్గొనడానికి వెనకల నాకు ప్రేరణగా నిలిచింది మాత్రము ఈ తెలంగాణ యొక్క, ఈ తెలంగాణ పోరాట భూమి యొక్క ప్రత్యేక తెలంగాణ ఉద్యమమే అని నేను గర్వంగా చెప్తాను. నేను ఇక్కడ 2010లో తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఉద్యమం నడుస్తుండగా అక్కడ నాకు ప్రత్యేక తెలంగాణ ఉద్యమానికి ఒకవైపు నేను వత్తాసు చెప్తూ, మరొక వైపు రాయలసీమ యొక్క ఆసక్తుల గురించి, రాయలసీమలో ప్రశ్నార్థకంగా మారిన ఆసక్తుల గురించి ఆలోచించవలసి వచ్చింది. రాయలసీమకు భాష ఉంది, రాయలసీమకు ఒక సంస్కృతి ఉంది, రాయలసీమకు ఒక చరిత్ర ఉంది, రాయలసీమకు ఒక ప్రత్యేకమైన కావ్య భాష ఉంది, ఒక ప్రత్యేకమైన చరిత్ర, ప్రత్యేకమైన సంస్కృతి, ఒక ప్రత్యేకమైన నేల స్వభావము, ప్రత్యేకమైన శీతోష్ణస్థితులు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నప్పుడు రాయలసీమ సాంస్కృతిక భూమికని ఒకసారి తడుముకుందామనిపించింది. రాయలసీమ యొక్క చారిత్రక భూమికని ఒకసారి అట్లా తడుముదాము అని అనిపించింది. ఈ ప్రయత్నంలో భాగంగా కవిత్వం కానీ, కథ కానీ, వ్యాసం కానీ, నవలలు కానీ ఇవన్నీ కూడాను రాయలసీమ భూమిక నుంచి ప్రత్యేక రాయలసీమ నినాదంతో ఈ సాహిత్యం యొక్క వివిధవన్నీ కూడా మారుతూ ఉండగా, మార్పుకు లోనవుతూ ఉండగా నేను కూడాను ఒక నవల రాయలసీమ కోసం ఒక నవల ఇవ్వగలిగితే బాగుంటుందన్న విషయంతో నేను ప్రయత్నం మొదలుపెట్టినాను. దీని వెనకల గైడ్, దేవానంద గైడ్ మీరు చూసే ఉంటారు. దేవానంద యొక్క గైడు నన్ను చాలా చాలా ప్రేరేపించింది. దేవానంద గైడ్, ఆర్కే నారాయణ రాసిన గైడ్. ఈ గైడు సినిమా, ఈ గైడు నవలలో సినిమాలో ఏం జరుగుతుందంటే, ఒక రాజస్థాన్ ఎడారి ప్రాంతంలో నీళ్లే లేని ఒక రాయలసీమ ప్రాంతంలో నీళ్లు అనే దాన్ని ఒక ఐతిహాసికమైన స్థాయికి ఎత్తి చూపిస్తాడు ఆర్కే నారాయణ. అదేవిధంగా రాయలసీమలోని వర్షాభావము, రాయలసీమలోని నీళ్లు లేని తరము, రాయలసీమలోని కరువు కాటకాలు, రాయలసీమలోని రైతుల ఆత్మహత్యలు, వీటినన్నిటినీ కూడాను ఒక ఐతిహాసిక స్థాయిలో తీసుకొని పోయి ఒక నవలా రూపంలో చెప్పే ప్రయత్నం అనేది శబ్దభూమిలో ఒక చిన్న ప్రయత్నం చేయడం జరిగింది. శబ్దభూమి తర్వాత రాసిన 2 నవలలు, మేడం అయిపోయింది, మీరు నిలబడతాడు తొందరగా.
సప్తభూమి తర్వాత మిగతా ఒక రెండు నవలలు రాయడం జరిగింది. ఈ రెండు నవలల్లో ఏమిటంటే, ఒకటి అర్ధనారి, మరొకటి ఆకాశగానం. మన బాలగోపాల్ గారు ఒక చక్కటి విషయాన్ని చెప్తారు. జీవితం అనేది సిద్ధాంతాలకు లొంగనప్పుడు, గొప్ప విస్తృతమైన జీవితం అంతా కూడాను సిద్ధాంతాల బయట ఉన్నప్పుడు, సిద్ధాంతాలు బయటికి తొంగి చూసి సిద్ధాంతాలలో ఎముడని జీవితాన్ని పట్టుకొని పాఠకులకు పరిచయం చేయవలసిన బాధ్యత రచయితలకు ఉంది అని బాలగోపాల్ గారు ఒక సందర్భంలో చెప్తారు. దీంతో నేను పూర్తిగా ఏకీభవిస్తా. ఆ విధంగా సిద్ధాంతాలకు లొంగని జీవితం నుంచి వచ్చిన ఈ రెండు నవలలు కూడాను రాసే ప్రయత్నం జరిగింది. ఒకటి అర్ధనారి ఏమిటంటే, ఒక స్నేహితుడు ఒక వాలంటీర్ సెక్షన్ ఉంది. ఆ స్నేహితుడు వాలంటీర్ సెక్షన్ పిలిచి మేము ఎయిడ్స్ వ్యాధికి మేము ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నాము. ఇక్కడ సెక్స్ వర్కర్స్కి, మరొక వైపు ట్రాన్స్ జెండర్స్కి, వాళ్ళిద్దరికీ మేము వాళ్ళకి ఎయిడ్స్ ఇస్తూ ఉన్నాము, వాళ్ళిద్దరికి మేము కేర్ టేక్ చేసుకుంటూ ఉన్నాము. దయచేసి వచ్చి వాళ్ళతో ఒకసారి ఇంటర్వ్యూలు చేయండి అని నాకు పిలిచినాడు ఆయన, నా ఫ్రెండ్. అప్పుడు నాకు ఏమి మనసులో లేదు అర్ధనారి గురించి రాస్తానని. అక్కడికి పోయి 20 మంది సెక్స్ వర్కర్స్తో ఇంటర్వ్యూ చేసినాను, 20 మంది ట్రాన్స్ జెండర్స్తో నేను ఇంటర్వ్యూ చేసినాను. ఆ 20, 20, 40 మంది ట్రాన్స్ జెండర్స్తోనూ సెక్స్ వర్కర్స్తోనూ ఇంటర్వ్యూలు చేసిన తర్వాత ఒక 40 పేజీల నోట్స్ తయారైంది. ఈ 40 పేజీల నోట్స్ని ఇంటికి వచ్చి చూసుకుంటే అది ఒక నవలైంది. నాకు ఆశ్చర్యం వేసింది. ఆ నోట్సే ఒక నవల. వెంటనే దాన్ని నవల రాద్దాం అనుకున్నాను, కానీ రాయలేకపోయినాను. దాన్ని ఎందుకు రాయలేకపోయినానంటే 2000 నుంచి 2000, 2010, 2014 ఈ ప్రాంతం అంతా కూడా రాయలసీమలో తలమునకలు కావడం వల్ల రాయలసీమ కోసము రాయలసీమ సమాజము సాహిత్యము అనే వ్యాసాల పరంపరతో ఒక పెద్ద పుస్తకం తీసుకొని వచ్చే అవసరం ఉండడం వల్ల, రాయలసీమకు పని చేయక తప్పదు అనే డిమాండ్ ఉండడం వల్ల ఇవన్నీ కూడా నేను పోస్ట్ పోన్ చేసినాను. దాదాపు ఒక 10 ఏళ్ళు రాయకుండా వదిలేసిన నవలు కూడాను, కేవలం రాయలసీమ కోసమే పనిచేస్తూ. ఆ తర్వాత నెమ్మదిగా ఒక 10 ఏళ్ళ తర్వాత వేరే నవల ఒకటి రాద్దామని తీసుకుంటే ఈ 40 పేజీల నోట్స్ అడ్డం పడతా ఉంది. నువ్వెట్లా రాస్తావు, నన్ను వదిలేసి నువ్వు ఇంకో నవలకి ఎట్లా పోతావు అని నిలదీస్తూ ఉంది ఈ నోట్స్. ఆ క్రమంలో అర్ధనారి ఆ 40 పేజీల నోట్స్ ఆధారంగా అర్ధనారి అనే నవల రాయడం జరిగింది. చిట్ట చివర ఆకాశగానం ఇటీవలే రిలీజ్ అయింది. అంత ఒక వారం 10 దినాలు కూడా కాలేదు ఇంకా రిలీజ్ అయ్యి. ఆకాశగానం యొక్క నేపథ్యం ఏమిటంటే, ఆకాశగానం నేపథ్యము ఒకానొక ప్రతి ఇప్పుడు నాకు 70 ఏళ్ళ వయసు, వృద్ధుడినైనా కూడా నేను కూడా ఒకప్పుడు యవ్వనాన్ని అనుభవించుంటాను కదా. ఆ యవ్వన కాలాన్ని అంతా ఒకసారి విహంగ వీక్షణం చేసి ఆ యవ్వన కాలాన్ని ఒక సమీక్షణ దృష్టితో, ఒక పరిశీలన దృష్టితో రాద్దాము, ఒక నవల రాద్దామని అనుకున్నప్పుడు నాకు ఒక దృక్పథం ఇచ్చింది ఎవరంటే కనుక Jean Paul Sartre. Jean Paul Sartre యొక్క అస్తిత్వవాదం, ఎగ్జిస్టెన్షియలిజం అంటాం కదా, ఈ అస్తిత్వవాదం అనేది నాకు ఒక పనిముట్టుగా దొరికింది. దీంట్లో ఒకటి ఏమిటంటే కనుక, ఒక విచిత్రం ఏమిటంటే, జీన్ పాల్ సార్త్రే ఎన్నుకునే స్వేచ్ఛను గుర్తిస్తాడు. వ్యక్తి ఎన్నుకునే స్వేచ్ఛ వ్యక్తిది, వ్యక్తికి ఎన్నుకునే స్వేచ్ఛ ఉంది అని గుర్తిస్తాడు. కానీ ఈ ఫిలాసఫీ, ఈ అస్తిత్వవాద ఫిలాసఫీ వెనుకబడిపోయింది, కావలసినంతగా అభివృద్ధి చెందలేదు అనేది ఒక విషయం ఉంది. ఎందుకు అభివృద్ధి చెందలేదు జీన్ పాల్ సార్త్రే యొక్క ఎగ్జిస్టెన్షియలిజం అంటే, ఆయన ఇంకో విషయం కూడా చెప్తాడు, నీకు ఎన్నుకునే స్వేచ్ఛ నీకు ఉన్నట్లే నువ్వు ఎన్నుకున్న దాని గురించి ఏ పరిణామాలు వచ్చినా, ఏ దుఃఖాలు వచ్చినా, ఏ అనివార్యమైన సంఘటనలు ఏర్పడినా, నీకు ఏ విషాదం వచ్చినా దానికి బాధ్యుడు కూడా నువ్వే. అంటే ఎన్నుకున్న స్వేచ్ఛ నీదే, ఆ ఎన్నుకోవడం వల్ల వచ్చే బాధలు, ప్రమాదాలు, బాధలు కూడా నీవే అని అంటాడు. ఇక్కడ అస్తిత్వవాదము సంపూర్ణత్వం పొందలేదు. ఒక సంపూర్ణత్వం ఎప్పుడు పొందుతుంది ఏదైనా కూడా ఒక తాత్వికవాదం అంటే మనిషి సంపూర్ణుడిగా నిలబెట్టినప్పుడు, మనిషికి సుఖాలు లేకుండా దుఃఖాలు లేకోకుండా మనిషిని స్వయం సంపూర్ణుడిగా నిలబెట్టినప్పుడు మాత్రమే ఆ ఫిలాసఫీ గొప్ప విజయం సాధిస్తుంది అంటారు. ఆ విధంగా జీన్ పాల్ సార్త్రే చెప్పిన ఎగ్జిస్టెన్షియలిజం అనేది మళ్ళీ మన ఎన్నుకునే స్వేచ్ఛ ఉంటుంది, మళ్ళీ ఆ ఎన్నుకునే దాని గురించి మళ్ళీ బాధ్యతలు కూడా వ్యక్తివే, ఆ దుఃఖాలు కూడా మనవే, ఆ ప్రమాదాలు కూడా మనవే. ఇక్కడ ఆ తాత్వికత అనుకున్నంతగా ఎదగలేదు అనేది ఒక విషయం అయితే ఉంది. దీని పక్కన ఇంకోటి మనం పోతే జిడ్డు కృష్ణమూర్తి ఏం చెప్తాడంటే, ఈయన చాయిస్ అని చెప్తే, సార్త్రే చాయిస్ అని చెప్తే, జిడ్డు కృష్ణమూర్తి చాయిస్ లెస్ అంట. చాయిస్ లెస్ అంటే చాయిస్ లెస్ అనేది ఏమి ఇబ్బందులు కలిగించదు నీకు, చాయిస్ లెస్లో ఏ లోక ప్రమేయము ఉండదు. కాబట్టి ఈ చాయిస్ అనే దాన్ని ఒక సామాజిక హక్కుగా దాన్ని నియమితం చేసుకుని దానికి పొడిగింపుగా ఒక దాన్ని ఏమంటాం మనం, చాయిస్ లిస్ట్ని దాని పొడిగింపుగా చాయిస్ లిస్ట్ని మనం చెప్పగలిగితే కనుక ఈ అస్తిత్వవాదాన్ని, ఈ ఎగ్జిస్టెన్షియలిజాన్ని సంపూర్ణం చేయడానికి అవకాశం ఉందేమో అని నేను భావిస్తూ ఈ నవల రాయడం జరిగింది. దయచేసి అన్ని నవలలాగే ఈ 6వ నవల ఆకాశగారం నవలను కూడాను మీరు ఆదరిస్తారని ఆశిస్తాను. అయిపోయింది మేడం, thank you.